నా వూరు నా పల్లేటూరు, నేను పుట్టి పెరిగిన వూరు, నా ఉనికి చాటిన వూరు, నాకు బ్రతుకు నేర్పిన ఈ పల్లేటూరు. చక్కా చక్కని మా వూరు, నవ్వులతో ముస్తాబు అయిన మా వూరు, నిండు హృదయాలే మా పేరు. కొక్కరోకోల సందడి మొదలాయరా, ఓ చంద్రయ్య ఇక మేలుకోవయ్యా, మేలుకోవయ్యా ఇక మేలుకో, ఓ శ్రమజీవి ఇక మేలుకో. పక్క ఇంటి మావయ్య, ఎదురింటి చెల్లమ్మ, మేడ పైన బాబాయ్, ఎరా తమ్ముడు అని ఆప్యాయముగా పలుకరించే, బలబల ఎదురు వచ్చే మన బంధువు గాని బంధువులు, మన పల్లేటూరి జనులు. నే చదివిన వీధి బడి పాఠాలు, అవి నేర్పిన ఆప్యాయతలు, మరపురాని తీయని జ్ఞాపకాలు, అవి కదా రోజులు మన పల్లెటూరి సావాసాలు. మర్రి చెట్టు క్రింద గోళీల ఆటలు, చిలక జోస్యం చెప్పించుకునే పుండరీకాక్షులు, ఈ పచ్చని పంట పొలాలే మా ఊరి హృదయాలు. అలసట లేని పిల్ల ఆటలు, అమ్మమ్మ ప్రేమతో గోరు ముద్దలు, మాట తప్పని మనసులు, మడమ తిప్పని పల్లెటూరి వాసులు, పిల్లగాలుల పిలుపులు, సెల్ల ఏరుల పరుగులు, చక్కా చక్కని మా వూరు, నవ్వులతో ముస్తాబు అయిన మా వూరు, నిండు హృదయాలే మా పేరు. అచ్చ తెలుగు ఆనవాళ్లు, వరి పంటల వయ్యారాలు, కనుప సందు వాకిళ్ళు, ముగ్గు పిండి ముగ్గిళ్ళు, సాంప్రదాయ అంబరాలు, తెలుగు పండగ ఉత్సవాలు, ఆనందాల కేరింతలు, సంక్రాంతి సంబరాలు, భోగి మంట పండుగలు, పంట కోత ఆనందాలు, ఇది కదా ఆనంద జీవనం, మన స్వర్గలోక పల్లెటూరి జీవనం. బసవేశ్వరుడు నాట్యమాడగా దద్దరిల్లిన హరిదాసుల పాటలతో, బుసి బుసి నవ్వుల క్రొత్త జంటలతో, మామిడి తోపుల సందళ్లలో మారుమోగే కదా మా ఊరి జీవన శైలి. ఇది కల కాదు కదా, నేను పుట్టి పెరిగిన వూరు, నా వూరు నా పల్లేటూరు, నా ఉనికి చాటిన వూరు, నాకు బ్రతుకు నేర్పిన ఈ పల్లేటూరు. చక్కా చక్కని మా వూరు, నవ్వులతో ముస్తాబు అయిన మా వూరు, నిండు హృదయాలే మా పేరు. ఏ దేశము ఎగినా ఎందు కాలు ఈడినా, మరవకు మరవకు నీ ఉనికి చాటిన నా వూరు. చలోరే చలోరే మా పల్లేటూరు, మా ఊరే నీ వూరు. చక్కా చక్కని మా వూరు, నవ్వులతో ముస్తాబు అయిన మా వూరు, నిండు హృదయాలే మా పేరు.